గత వందేళ్లలో ఎప్పుడూ లేనంత ఉష్ణోగ్రతలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా వాతావరణం నిప్పుల కొలిమిలా మండిపోతుంది. కానీ ఏపీలో పెరుగుతున్న పొలిటికల్ హీట్ ఈ టెంపరేచర్లను కూడా బీట్ చేసేలా కనిపిస్తుంది. ఏ ప్రాంతంలో ఎవరు గెలుస్తారు, వచ్చే ఎన్నికల్లో అధికారం ఎవరికి అనేది విశ్లేషకులు కూడా అంచనా వేయలేకపోతున్నారు. పట్టణ ప్రాంతాల్లో కూటమికి ఏ స్థాయిలో ఆదరణ కనిపిస్తుందో గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీకి కూడా అదే స్థాయి ఆదరణ కనిపిస్తోంది. దీనికి తోడు టికెట్లు దక్కని నేతలు తమ పార్టీ అభ్యర్థులకు సహకరిస్తారా అని అన్ని పార్టీలు టెన్షన్ పడుతున్నాయి. ఇలాంటి టైంలో ప్రతి ఓటు చాలా కీలకం. అందులోనూ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఇప్పుడు మరింత కీలకం కాబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే చాలా నియోజకవర్గాల్లో ఈ ఓట్లే డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నాయి. ఎప్పుడూ లేనంత భారీ సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ కోసం అప్లై చేసుకోవడమే ఇందుకు నిదర్శనం. ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, సైనికులు, వేరే దేశాల్లో ఉద్యోగాలు చేసేవాళ్లు, దివ్యాంగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓట్లు వేస్తారు. దీనికోసం ముందుగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడూ లేనంతగా ఈసారి ఏపీలో భారీ సంఖ్యలో పోస్టల్ బ్యాలెట్ కోసం అప్లికేషన్స్ వచ్చాయి. రెగ్యులర్ ఓట్ల కౌంటింగ్ పూర్తయ్యాక పోస్టల్ బ్యాలెట్ లెక్కిస్తారు. అభ్యర్థుల మధ్య తక్కువ మార్జిన్ ఉన్న నియోజకవర్గాల్లో ఈ పోస్టల్ బ్యాలెట్లే విజేతను నిర్ణయిస్తాయి. ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితి చూస్తే చాలా నియోజకవర్గాల్లో చిన్న మార్జిన్తోనే గెలుపోటములు జరిగే అవకాశం కనిపిస్తోంది. అలాంటి నియోజకవర్గాల్లో ఈ పోస్టల్ ఓట్లే కీలకం కాబోతున్నాయి.